మరి ఇళ్ల పట్టా అందుకున్నారా nara lokesh గారు ఇచ్చారా?
ఆ, ఇచ్చారు సార్, సీఎం సార్, మా మా అబ్బాయి గారు ఇచ్చారు, మినిస్టర్ గారు ఇచ్చారు.
ఉమ్. ఎలా అనిపించిందండి అసలు?
చాలా సంతోషం అనిపించింది సార్, చాలా సంతోషం.
ఉమ్.
మా చాలా కాలం నుంచి పట్టాలు లేవు.
ఏ- అవును.
ఇప్పుడు క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణ అయింది.
ఉమ్.
ఆ, శ్రీ మా లోకేష్ సార్ గారు బాగా యాక్టివ్గా పనిచేసి పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాకు ఎలాంటి దిగులు లేదు సార్, చాలా సంతోషం, చాలా హ్యాపీ.
ఉమ్. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో నివసిస్తున్నారండి?
దాదాపు నేను ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్, థర్టీ ఇయర్స్ ఉంటున్నాం.
థర్టీ ఇయర్స్ నుంచి. ఉమ్.
అయితే మ- దాని గురించి ఇంకా ఏం ప్రాసెస్ రాలేదు. ఈ కూ- కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఉమ్.
ఆ సార్ మా లోకేష్ సార్ గారు మంచి ఇంట్రెస్ట్ చూపించి అందరికీ జస్టిస్ చేశారు సార్.
ఉమ్. అంటే ముప్పై సంవత్సరాలు అంటే దాదాపు ఆరుగురు ఎమ్మెల్యేలు మీరు చూసుంటారు.
చూసుంటారు.
ఏం సార్ అసలు ఎప్పుడన్నా ఏ ఎమ్మెల్యే అయినా?
ఏం సార్, అప్పుడంటే మేము చిన్నపిల్లలు సార్, మాకు పెద్దగా తెలియదు.
అవును.
అంటే ఇప్పుడు కాస్త ఊహ తెలిసిన తర్వాత ఇప్పుడు నాయకులు పట్టించుకుంటున్నారు, కాస్త చేస్తున్నారు.
ఉమ్. గతంలో ఎవరైనా నాయకులు చెప్పారా మీకు ఇళ్ల పట్టాలు ఇస్తాం, మాకు ఓటేయండి అని?
చెప్పారు, చేస్తామని చెప్పారు, చేస్తా చేస్తారు. అందరూ వాగ్దానాలు అయితే చేస్తారు కానీ సార్ చాలా వరకు ఇంప్లిమెంట్ అవ్వలేదు.
ఉమ్.
అది ఈ సార్ చెప్పినట్టుగానే ఇంప్లిమెంట్ అయింది.